Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
నిర్మల్ పట్టణంలోని జిఎన్ఆర్ కాలనీలో సోమవారం జాతీయ విపత్తుల నిర్వహణ ప్రాధికార సంస్థ National Disaster Management Authority NMDA రాష్ట్ర ప్రభుత్వాల ఉమ్మడి నేతృత్వంలో విపత్తు నిర్వహణ మాక్ ఎక్సర్సైజ్ నిర్వహించారు. ఈ మాక్ ఎక్సర్సైజ్ జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ పర్యవేక్షణలో జరిగింది. మాక్ ఎక్సర్సైజ్లో భాగంగా నిర్వహించిన కార్యక్రమాలను కలెక్టర్ పరిశీలించారు.
డ్రిల్గా కోఆర్డినేటెడ్ ఎఫర్ట్తో చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఇది ప్రక్రియ, ఇది మాక్ డ్రిల్ నడుస్తుంది. దీంట్లో భాగంగా revenue department, disaster, fire, police, medical department, ఇంకా కన్సర్న్డ్ ఆఫీసర్స్, కొంతమంది ఆపద మిత్ర, NCC volunteers and citizen organisations అందరూ పాల్గొన్నారు. సో ఈరోజు మన నిర్మల్లో ఇది జిఎన్ఆర్ కాలనీ యొక్క మాక్ డ్రిల్ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది సేమ్ ఎక్సర్సైజ్ మన కడెం అటు సైడ్ అండ్ బైసా సైడ్ కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే మన ఫ్లడ్ ముందు మన ఇది మాక్ డ్రిల్ చేస్తేనే యాక్చువల్ వరద ఉన్నప్పుడు మన ఇన్సిడెంట్ చాలా ఫాస్ట్గా అవుతుంది. సో ఇది డ్రిల్స్ ఎక్సర్సైజ్ చాలా ఇంపార్టెంట్. దీంతో ఎవరు ఎగ్జాక్ట్లీ ఏం చేయాలి, ఎమర్జెన్సీ టైంలో టైం చాలా తక్కువ ఉంటుంది కాబట్టి ఏ పర్సన్ ఏం చేయాలి, ఎట్లా రెస్పాండ్ ఉండాలి, ఎవరితో మాట్లాడాలి, ఎట్లా రెస్పాన్స్ ఉండాలి, ఇది చాలా ముఖ్యమైన కాబట్టి ఇది మాక్ డ్రిల్ ఎక్సర్సైజెస్ మాకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో మన స్టేట్ గవర్నమెంట్కి అండ్ సెంట్రల్ గవర్నమెంట్కి చాలా ధన్యవాదం తెలియజేస్తున్నాను.
నిర్మల్ ఎస్డిఆర్ఎఫ్ టీం అందరు రెడీ ఉండండి. మనం నెక్స్ట్ 5 మినిట్స్లో లోపలికి వెళ్ళి
వాళ్ళిద్దరేది ఫోర్ ఉండే కదా, ఆలేరి అలంగుంటాం మనం.
రోడ్ టీవీ ఇక్కడ అందరు రండి, ఇక్కడ రండి, అసెంబ్లీ రండి ఇక్కడ.
చూపెట్టండి వాళ్ళకి. వాళ్ళు రెస్క్యూ చూపి తర్వాత మీరు ఎట్లా తీసుకుపోతారు, నేను వాళ్ళు వీలుతో అడుగుతారు ఎట్లా రెస్క్యూ అవుతుంది, మీరు సిటిజన్స్ కదా, అర్థమైందా? You first show the rescue.
రండమ్మా, రండి. ఉన్నా మీకు రండి, మాతో రండి.
ఈ జిఎన్ఆర్ కాలనీ వాగులో ఉన్నాం సార్. మా పేరు అజయ్ కుమార్ సార్. సార్ తట్టుకున్నాం సార్, నలుగురం ఉన్నాం సార్. ఇట్లా వరద ఎక్కువ వస్తున్నది, మరి ఎవరినైనా పంపించండి sir.
Camp, medical camp.
Okay okay right. Boat team Siddapur వాగులో నలుగురు చిక్కున్నారు వాటర్.
మన స్టేజింగ్ ఏరియాలో కూడా ఇప్పుడు పోవాలి sir. So ambulance is ready sir. If you permit sir, we can just take 2 minutes and demo sir. Give a demo.
ECG వచ్చిందా?
Is there sir?
Sir, good afternoon, sir. I have just rescued 4 members from Vagu, sir, dam water flooding, and we are giving CPR to the individual, sir. Sir, Nirmal. Sir, CPR.
Hello, మీరు మెలకువతో ఉన్నారా? హలో, మీరు మెలకువతో ఉన్నారా? హలో, మీరు మెలకువతో.
ఇది మాదే తీసుకుపోరు అన్న పడేసి మేము పట్టాం కానీ నాకు కూడా వేస్ట్ బట్టకు.
పేషెంట్స్ని తీసుకురావాలి.
ఈ బైక్ ఎవరిది తీయరా బైక్. उधर लगा, सामने लगा. రండి రండి రండి. కనపడడం.
Check,
బండి ఉన్నది, బండి లేకుండా.
check,
12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28.
ఇంకో పేషెంట్.
BP normal.